Fishing harbour AP mechanised association కార్యాలయంలో అప్రజాస్వామికంగా జరిగినటువంటి కార్యక్రమాన్ని పూర్తిగా బోటు యజమానులు అందరము ఖండిస్తున్నాము. ఎందుకంటే నేను అసోసియేషన్ అధ్యక్షుడిగా కొనసాగుతున్నాను. కొనసాగుతున్నటువంటి పరిస్థితుల్లోని నాకే ముందస్తు సమాచారం ఇవ్వకుండా కొందరు వ్యక్తులు అసోసియేషన్ తాళాలను గుమస్తా దగ్గర నుంచి బలవంతంగా ఇంటి దగ్గర నుంచి లాక్కొని వచ్చి ఓపెన్ చేసి అసోసియేషన్లో ఈరోజు మీటింగ్ పెట్టుకొని పోలీసుల్ని ఈ వ్యవస్థలందరినీ కూడా మేనేజ్ చేసుకొని అప్రజాస్వామికంగా ఈరోజు మేమే గెలిచామని చెప్పుకుంటున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. ఎందుకంటే అసోసియేషన్ 50 సంవత్సరాల చరిత్రలోని పాత అధ్యక్షుడు ఉండి దిగిపోయేటప్పుడు కొత్త అధ్యక్షుడికి బాధ్యతను అప్పచెప్పాలి. ఎలక్షన్స్ అనేవి చాలా ట్రాన్స్పరెన్సీగా జరుగుతాయి. అది చేతులెత్తుకునే విధానమా సీక్రెట్ బ్యాలెట్ అంటే ఇప్పటికే 2 సార్లు ఎలక్షన్ వాయిదా పడింది. రెండోసారి ఎలక్షన్ వాయిదా పడేటప్పుడు ఒకసారి వాయిదా పడింది ఎలక్షన్ కోడ్ వల్ల, రెండోసారి వాయిదా పడింది చేతులెత్తుకునే పద్ధతి సీక్రెట్ బ్యాలెట్ అంటే మెజారిటీ వ్యక్తులందరూ కూడా సీక్రెట్ బ్యాలెట్ తోనే ఆ రోజు ఎలక్షన్ అయితేనే చేయించండి అనడంతోనే ఎలక్షన్ ఆగింది. ఎలక్షన్ ఆగిన తర్వాత ఎలక్షన్ ప్రొసీజర్ మళ్ళీ మొదలవ్వాలంటే సీక్రెట్ బ్యాలెట్ తో ప్రొసీజర్ స్టార్ట్ చేయాలి. అది జిల్లా కలెక్టర్ గారికి కానీ సిపి గారికి కానీ మేము తెలియజేశాము. ఇటువంటి పరిస్థితుల్లోని కొంత రాజకీయ పలుకుబడిని ఉపయోగించుకొని దురుద్దేశపూర్వకంగా ఈ రోజు ఆఫీసులో చొరబడి ఈ రోజు మేమే గెలిచామని చెప్పేసి ఏకగ్రీవం అనేటట్లుగా అది కనీసం ముందస్తు సమాచారం కూడా ఇవ్వకుండా మాకు ఈ రోజు సమావేశం ఓన్లీ మీటింగు, ఎలక్షన్ లేదు అని చెప్పి పోలీసులు కూడా క్లియర్ గా రాత్రి ఇరు వర్గాలను కూడా పిలిచి కూడా చెప్పారు. ఎవరు ఏసీపీ మోసెస్ పాల్ గారు క్లియర్ గా చెప్పారు. ఇరు వర్గాలను పిలిచి ఏమని, మీకు ఎన్నికలు లేవు, సీక్రెట్ బ్యాలెట్ తో ఎన్నికలు జరిపించుకోండి, ఇది పై అధికారులు ఉన్నతాధికారులు తీసుకున్న డెసిషన్ అన్నారు. మార్నింగ్ కూడా ఈ రోజు ఎటువంటి ఎలక్షన్ ప్రొసీజర్ లేదని చెప్పిన తర్వాత ఈ రోజు ఎవరైతే ఎలక్షన్ అధికారిగా ఒక అతను అంటే ఈ రోజు ఇన్ఛార్జ్ కింద ఒక అతన్ని సమావేశంలోని ఇరు వర్గాలు గొడవ పడకుండా ఉండడం కోసం ఒక తహసీల్దార్ని కూడా నియమించారు. వారికి మా తాలూకు వాదన పూర్తిగా వినిపించడం జరిగింది. ఇది ఏదైతే ఈ రోజు ఎంతమంది వచ్చారో ఇదంతా కూడా కరెక్ట్ కాదు. ఒక ప్రొసీజరు ఒక సిస్టమ్ ప్రకారము ముందుగా అసోసియేషన్ నుంచి అనౌన్స్మెంట్ జరుగుతుంది. అనౌన్స్మెంట్ జరిగిన తర్వాత బైలా ప్రకారము 1 వీక్ అయితే ఎగ్జిక్యూటివ్ కమిటీ 15 రోజులు జనరల్ బాడీ మీటింగ్ అనౌన్స్మెంట్ చేసుకున్న తర్వాత రాజ్యాంగబద్ధంగా ఏ విధంగా అయితే ఆ విధంగా చేసుకోవాలి తప్ప ఈ రోజు ఇంతమంది వచ్చేసి జబర్దస్తి చేయడం అనేది మేము ఖండిస్తున్నాము. దీని మీద మేము అవసరమైతే చట్టపరంగా కూడా వెళ్తామని చెప్పేసి న్యాయ పోరాటం చేయడానికి కూడా సిద్ధపడతామని చెప్పి ఎవరైతే దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళందరినీ కూడా దీంట్లో పార్టీలుగా చేస్తాం కూడా వారికి తహసీల్దార్ గారు చెప్పడం జరిగింది. ఈ రోజు చెప్పిన తర్వాత కూడా వాళ్ళు కనీసం మీటింగ్ కూడా పెట్టకుండా మా ఇరు వర్గాలతో మాట్లాడకుండా డైరెక్ట్ గా ఎలక్షన్ అనుకుంటూ మాట్లాడుకొని వాళ్ళు అనైతికంగా చేశారు. ఇది ఎటువంటి ఏ విధంగా కూడా చెల్లుబాటు కాదు. ఎందుకంటే మెజార్టీ మాకు ఉంది, సత్తా ఉంటే ధైర్యం ఉంటే ఎవరైనా సరే సీక్రెట్ ఓటింగ్ వచ్చినట్లయితే ఎవరు గెలుపు అనేది తెలిసిపోతుంది. అంతే తప్ప ఈ దొడ్డిదారులను ఇంకా పాత రోజులు ఉన్నట్లుగానే పీసీ అప్పారావు అనే వ్యక్తి 30 సంవత్సరాలుగా చేసినటువంటి ఈ దుర్మార్గపు కార్యక్రమాన్ని ఈ రోజు కూడా ప్రజలందరూ కూడా సీక్రెట్ బ్యాలెట్ కోరుకుంటున్నా కూడా ఈ రోజు అనైతికంగా చేశారు. దీన్ని మేము ఖండిస్తున్నాము. రేపటి నుంచి కూడా మా కార్యాచరణ కూడా ఉంటుంది. ఈ రోజు జరిగింది అది ఎలక్షనే కాదు, ఎందుకంటే దాని తాలూకు ప్రొసీడింగ్స్ కావచ్చు, బైలాస్ కావచ్చు, మినిట్ బుక్స్ కావచ్చు, అన్ని కూడా మా దగ్గర ఉన్నాయి. మేము చెప్తేనే, మేము హ్యాండ్ ఓవర్ చేస్తేనే వాళ్ళకి హక్కు వస్తుంది తప్ప అసోసియేషన్ మీద, లేకుంటే రాదు. మెజారిటీ వ్యక్తులు అందరూ, మెజారిటీ బోట్ ఓనర్స్ మా పక్కన ఉన్నారు. అది కనీసం 100 మంది కూడా సరిపోలేని రూమ్ లో అని ఈ రోజు 600 బోట్లు ఉన్నటువంటి అసోసియేషన్, 600 బోట్ల ఓనర్లు ఓటర్గా ఉన్నటువంటి అసోసియేషన్ 100 మందితో చేతులు తీసుకొని తూతు మంత్రంగా జరిపించుకుంటే ఎలక్షన్ కాదు, ఎలక్షన్ కాదు. ఖచ్చితంగా ప్రజలందరూ కూడా సీక్రెట్ బ్యాలెట్ కోరుకుంటున్నారు కాబట్టి సీక్రెట్ బ్యాలెట్ లోనే ఎన్నికలు జరగాలి. ఈ రోజు జరిగిందని పూర్తిగా ఖండిస్తున్నాము. ఖచ్చితంగా దీని మీద న్యాయ పోరాటం చేస్తాము. మేము కూడా ఏ విధంగా ప్రొసీడ్ అవ్వాలని దాని మీద మేము కూడా అసోసియేషన్ లోని కార్యక్రమం చేసుకుంటాం.